నమస్తే, ప్రజా వాయిస్ కి స్వాగతం.
మాత్రమే చేసుకుంటామయ్యా. మాకు అసలు పనులు కానీ ఏం లేవు సార్.
పనులు ఏం లేవు సార్ మాకు.
మున్సిపాలిటీలో ముగ్గురు కొడుకులు చేసుకొచ్చారు ఆయన, ఒక్క పని కానీ లేదు సార్ మాకు. డైలీ కూలి కింద
ఎన్నేళ్ళమ్మా మీకు ఇప్పుడు? ఎన్నేళ్ళు నీకు వయసు?
పదేం లేదు సార్.
ఇరవై మూడేళ్ళు ఉంది సార్.
ఇరవై మూడు.
అప్పుడు మనము మున్సిపాలిటీ తిరిగితే కదా, అప్పుడు వీళ్ళ పేర్లు రాపిలేదా? పనులు ఎక్కిస్తుంది కదా మున్సిపాలిటీలో.
మాకంటే ఒక్కటి లేవయ్యా పని.
మాకంటే ఒకటి కూడా లేదు సార్.
మున్సిపాలిటీలో డైలీ కూలి కింద అది కానీ కాంట్రాక్ట్కి ఇచ్చారయ్యా,
మీ ఏరియాలో తిరిగితే కదా అప్పుడు.
టెన్త్ అయిపోయింది సార్.
చేసేదే లేకుంటే లేదంటారు మరి పనులు కానీ.
కాదు తమ్ముడు, అప్పుడు మున్సిపాలిటీలో మీ ఏరియాలో తిరిగి అప్పుడు పనులు ఇచ్చింది కదా, అప్పుడు వీళ్ళ పేర్లు రాపిలేదా?
గ్లాస్ పట్టుకొని టీ అమ్ముతాం మనం మార్కెట్లో, వెజిటబుల్ మార్కెట్లో కూడా.
లాస్ట్ గవర్నమెంట్, అదే లాస్ట్ గవర్నమెంట్లో మున్సిపాలిటీలో మనం వర్క్లు ఎక్కిస్తుంది అందరినీ, మొత్తం మీ ఏరియా వాళ్ళని ఎక్కించింది. ఇల్లు తిరిగి నేనే వచ్చింది, ఇల్లు తిరిగి ప్రతి ఒక్కరు రాసాం కదా, అప్పుడు వీళ్ళ పేర్లు రాపిలేదా?
మాకేం రాలేదు సార్, ఒకటి కూడా రాలేదు సార్ మాకు.
చేసుకొచ్చారయ్యా ఈ పిల్లోడు ఈ పిల్లోడు అంతా ఇరవై మూడేళ్ళు ఉండవయ్యా.
వయసు తక్కువ ఉందా వీళ్ళు? అంటే అప్పుడు అప్పుడు పద్దెనిమిది ఏళ్ళు తక్కువ అవుతుంది, ఎందుకంటే ఐదారు ఏళ్ళు అయిందా. ఇప్పుడు మళ్ళీ కొత్తవి ఏమన్నా జాబ్లు వస్తే ఇంతకుముందు వీళ్ళ ఏరియాకి ఎట్లయితే వచ్చి రాసింటామో అదే విధంగా మళ్ళీ వచ్చి రాస్తాం. ఏమైనా కొత్తవి ఇప్పుడు వస్తాయి. ఇప్పుడు మున్సిపల్ ఎలక్షన్ తర్వాత ఏమైనా రావచ్చు, వస్తే ఖచ్చితంగా వచ్చి రాస్తాం. అదే కౌన్సిల్ తర్వాత. ఇంతకుముందు మన గవర్నమెంట్, పాత గవర్నమెంట్లో రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలోనూ వచ్చింది, పదిహేడు పద్దెనిమిదిలో ఆ టైంలో వస్తుంది. అప్పుడు వయసు తక్కువ ఉంటుంది మీ పిల్లలకి. అప్పుడు వయసులో ఉన్న వాళ్ళందరికీ ఎవరు ఖాళీ ఉన్నారో అందరికీ రాసిపోయినాం. మా కార్యకర్త వైసీపీ కార్యకర్త అనేది కూడా చూడలేదు మేము.
మాకంటే ఏం లేదు చూడయ్యా, మాకు అప్లై చేసుకోండి.
అప్పుడు అందరికీ రాసినాం, మా వాళ్ళకి రాసినాము, వైసీపీ వాళ్ళకి రాసినాము, ఎవరనేది చూడలేదు. ఎవరైనా ఖాళీ ఉంటే వాళ్ళకి రాసినాము. ఇప్పుడు కూడా మళ్ళీ ఏమైనా వస్తే పెద్దాంతో మాట్లాడి రాసాం. ఏమంటే ఓపెనింగ్స్ రావాలి, ఓపెనింగ్స్ వస్తే రాస్తాం. ఎట్లా ఎట్లా జరిగింది? బాగున్నారు బాయ్.
ఫోన్లో లైట్ అయినా లైట్ ఉండవు, లైట్ అయినా
ఎవరో సిలిండర్ అంటారే,
సిలిండర్ దేవుడి పడుతున్నారు సార్ మా పిల్లలు. మూడు సిలిండర్లు నిండి ఉన్నావు.
నాకే మన పిల్లలు సిలిండర్ అంటారు నాతో.
మూడు సిలిండర్లు నిండి ఉండవు, అది ఏం కాలేదు ఎట్లా.
పైన పైనంత ఉంది, లోపల కిందంతా కలిపినాయి అంతే.
లోపల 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 చాలా కాలం
ఈ తినే వస్తువులు, బట్టలు, చీరలు, డబ్బులు.
మీరు ఎక్కువ కలిపి ఫస్ట్ కలిపేసాక కొద్దిగా
అంతా సార్ బియ్యం బియ్యం అంతా కాబట్టి
అదే అదే
సార్ డబ్బులు కూడా కలిపోయినాయి సార్.
యాడ ఫస్ట్ ఫైర్ ఈడే వచ్చిందా?
ఇక్కడ నుంచి సార్. మేము లేము సార్.
మేము మొత్తం డ్యూటీ పోయింది. వాళ్ళ సాగులు వాళ్ళు వచ్చి
ఇప్పుడు ఈ సార్ వచ్చినారు కదా, మన హౌసింగ్ కార్పొరేషన్ లో డైరెక్టర్ సార్, మన ఆదోని నుంచే. సార్ని కూడా ఎందుకు పిలుచుకొని వచ్చినారు అని అంటే, మీది దర్గా స్థలం, సొంత స్థలం అంటే ఇప్పుడే డబ్బులు శాంక్షన్ చేయించి పోతుంటేనే, ఇప్పుడే స్పాట్ లోనే డబ్బులు శాంక్షన్ చేపిస్తుంటే మీకే అప్లికేషన్ పెట్టించి తొందరలోనే అంటే ఒక నెలలో మీకు డబ్బులు వచ్చేలాగా ఏదో ఒకటి చేపిస్తుంటుంది.
ఇల్లు శాంక్షన్
సారు డైరెక్టర్ హౌసింగ్ కార్పొరేషన్ కి స్టేట్ లో నలుగురే ఉంటారు, దాంట్లో సార్ ఒకరు మన సైడ్ నుంచి ఉన్నాడు. అంటే మీరు దర్గా స్థలం కాబట్టి ఒకసారి సార్ కూడా ఆఫీస్ లో ఎంక్వైరీ చేసి ఎంతవరకు చేయగలుగుతాడో సార్ కూడా సార్ కూడా తగిన సాయం చేస్తాడు మీకు. నేను కూడా ఇప్పుడు మీకు అందరికి ఒక నెల రెండు నెలలకు సరిపోయే సరుకులు అవన్నీ తీసుకుని వచ్చినాను, మన వాళ్ళు ఇస్తారు మీకు అన్ని. సారు
పోయినాం సార్, అన్ని అన్ని దిక్కులు పోయినాం. కానీ లిస్ట్ కూడా ఉంది. ఆ పేపర్ తీసుకొని పెద్దలు వచ్చాం చూపాను అని చెప్పినారు.
ఏమి
ఈ అది జిరాక్స్ చేసుకొని ఇంట్లో పెట్టినాను.
మామూలు పేపర్ లేదా అసలు రాకుండా
పేపర్ తీసుకో.
మీది దర్గా స్థలం కాకపోయింటే
అదే చెప్పినాను, దర్గా స్థలం అదే సొంత స్థలం ఉంటే ఏమన్నా చేపించగలుగుతాము.
దీనికి ఎమ్మడే ఇమీడియట్లీ రూమ్ శాంక్షన్ చేస్తుంది.
సొంత స్థలం ఉంటే స్పాట్ లో అయిపోతుంది.
ఇది కాకుండా మీకు వేరే స్థలం ఏదైనా ఉందా బయట?
వేరేమన్నా ఉన్నాయా స్థలాలు మీకు?
అంటే దానికి ఇమీడియట్లీ రూమ్ శాంక్షన్ కట్టుకోవచ్చు.
ఏమైనా గవర్నమెంట్ పట్టా ఏమైనా ఇచ్చినవి?
ఇల్లు కట్టుకోవడానికి
ఉంది సార్, గవర్నమెంట్ పక్కన
మరి ఆడ ఇల్లు కట్టుకుంటారా? శాంక్షన్ చేపిస్తాము.
ఎమ్మడే శాంక్షన్ చేస్తుంది తొందరలోనే.
ఎక్కడ
ఎక్కడ ఉంది స్థలం? ఉంది డిఎస్పీ బంగ్లా దగ్గర.
డిఎస్పి బంగ్లా.
ఎన్ని సెంట్లు ఉంది?
అది అప్పుడు
సరే, ఎంత సెంటున్నర ఉంది, రెండు సెంట్లు ఉంది, ఎంత ఉంది, మీకు ఒక రూమ్ అంటే శాంక్షన్ ఇమీడియట్లీ చేపిస్తాం.
నష్టం నష్టం.
మీ ఆధార్ కార్డు, రేషన్ కార్డు
అధికారులు కన్సల్ట్
బయట బాబు. మీ పేరు బాబు? నీ పేరు?
నా పేరు వీరేష్ సార్.
మీరు ఎస్పీ అయిందా నీకు?
పెళ్ళి అయింది, ముగ్గురు కొడుకులు, మా భార్య
సర్లే, నీ పేరు మీద రేషన్ కార్డు ఉంది కదా, నీ రేషన్ కార్డు, నీ ఆధార్ కార్డు, నీ భార్యది ఆధార్ కార్డు, నీ భార్యది బ్యాంక్ అకౌంట్, బ్యాంక్ అకౌంట్ ఈ మూడు తీసుకోపోయి సచివాలయంలో రేపే పోయి మీ దగ్గరలో సచివాలయం ఏముందో అక్కడ రూమ్కి అప్లై చేయి.
ఉంది సార్.
ఇమ్మీడియట్లీ నీకు ఇల్లు శాంక్షన్ చేపిస్తాం. ఒకవేళ ఈ స్థలంలో కట్టుకోవడానికి అవకాశం లేదు కాబట్టి, ఇది దర్గా స్థలం అంటారు కదా, కాబట్టి ఇక్కడ కట్టుకోవడానికి అవకాశం లేదు కాబట్టి నువ్వు వేరే బయట ఎక్కడ ఎక్కడ ఉంది స్థలం?
ఏం మా డిఎస్పి బంగ్లా వెనక వచ్చాను
డిఎస్పి బంగ్లా దగ్గర ఆ స్థలంలో నువ్వు ఇమ్మీడియట్లీ ఇల్లు స్టార్ట్ చేసుకోవచ్చు. రెండున్నర లక్షల రూపాయలు మీకు శాంక్షన్ చేపిస్తాం. మీరు ఏం ఎస్సీనా బీసీనా?
మా మాదే సార్.
ఎస్సీ కాబట్టి ఇంకో యాభై వేల రూపాయలు అడిషనల్గా వస్తుంది. మామూలుగా రెండున్నర లక్షలు శాంక్షన్ అంటే సెంట్రల్ గవర్నమెంట్ లక్షన్నర, స్టేట్ గవర్నమెంట్ లక్ష. దీంతో పాటు ఎస్సీ బీసీకి యాభై వేల రూపాయలు అడిషనల్గా వస్తుంది కాబట్టి ఆ యాభై వేల రూపాయలు కూడా వీళ్ళకి వస్తుంది. కాబట్టి హౌసింగ్ కార్పొరేషన్ తరఫున మూడు లక్షల రూపాయలు శాంక్షన్ చేస్తాము. రేపు పోయిన సచివాలయంలో అప్లై చేసుకో, తొందరగానే శాంక్షన్ చేసే ప్రయత్నం చేస్తాం.
సార్
వీరికి జరిగిన నష్టానికి
దీనికి కూడా ఇప్పుడు మీది ఇది ఆల్రెడీ గోడలు అన్ని ఉన్నాయి కదా, దీనికి కూడా ఏమైనా చేయొచ్చేమో కూడా కనుక్కుంటాం. ఇప్పుడు నాన్నతో పాటు సార్ కూడా విజయవాడకు పోతున్నాడు, ఇప్పుడు మధ్యాహ్నం బయలుదేరుతారు, ఆఫీస్కి వెళ్తారు. ఆడ దర్గా స్థలం కాబట్టి ఏమైనా చేయొచ్చేమో, ప్రొవిజన్ ఏమైనా ఉంటే చేస్తాడు. ఎందుకంటే దర్గా స్థలం కాబట్టి గ్యారంటీగా చెప్పలేకోకున్నాం అనమాట.
ప్రైవేట్ స్థలానికి.
ప్రైవేట్ స్థలం అవుతుంది కదా, గ్యారంటీకి మనం ఏం చెప్పలేము దానికి. అది కాకుండా ఉంటే మాత్రం ఏమైనా చేయొచ్చు. కానీ సార్ ఈరోజు వెళ్తాడు, రేపు పోతాడు ఆఫీస్కి.
ఇప్పుడు మధ్యాహ్నం బయలుదేరుతాము,
ఇప్పుడు మధ్యాహ్నం బయలుదేరుతాడు, రేపు హౌసింగ్ కార్పొరేషన్ ఆఫీస్కి పోతాడు. పోయినాక ఇట్లా ఇట్లా దర్గా స్థలం అని చెప్పని ఆడు కూడా కనుక్కుంటాడు. ఏమైనా చేసేకుందంటే ఈడే చేద్దాము, ఈడ కాని పక్షంలో బయట చేద్దాం. మీకు ఎట్లా పట్టా ఉంది కాబట్టి బయట చేద్దాం.
ఉంది సార్.
మన లీడర్లు అందరికీ పరిచయమే, మన లీడర్లు అందరికీ ఏదైనా ఉంటే కూడా మన లీడర్లకు చెప్పి ఈయనతో మీరు ఫాలో అప్ చేయండి అంతే.
మీ ఎర్రోళ్ళు అందరూ
అదే మన వాళ్ళందరికీ పరిచయమే, అదే అందరికి పరిచయమే, ఈయన ప్రతి ఒక్కరికి పరిచయమే మన లీడర్లకి.
ఉంటారు, రాజులు ఉంటారు, అందరూ ఉంటారు, రత్నము రాజులు అందరూ ఉంటారు. రోజు కలిసి ఉంటారు అంతా డైలీ కలిసి ఉంటారు.
ఏదున్నా కూడా మీరు ఫాలో అప్ చేసుకోండి.
రేపు ఫస్ట్ సచివాలయంలో పోయి అప్లై చేయండి. సరే.
ఫస్ట్ నాకు సిలిండర్ పేలిందని చెప్పి.
హర్ష బ్రదర్, ఇంద్రనగర్ హర్ష.
ఆహా, హర్ష వాళ్ళు అన్నానా? నాకు రాజు హర్ష తెలుసు. రాజు ఎక్కువ కలుస్తుంటాడు, హర్ష ఎక్కువ. రాజు వెంకటేష్ అన్నకి, వెంకటేష్ అన్నకి ఇంకోటి ఉందా? మీకు బాగా నష్టం జరిగింది, మీ నష్టం పూడ్చలేంది. కాకపోతే మాకైనంత సాయం మేము చేస్తున్నాము. ఇప్పుడు మీకు పెద్ద కష్టమే వచ్చింది, మీ నష్టాన్ని మొత్తం పూడ్చలేంది. మనతో ఒకరితో కూడా ప్రైవేట్ గా అంటే చేయలేము, అంత కష్టాన్ని మేము పూడ్చలేము. మాతో అయినంత సాయం మేము చేస్తున్నాము. ప్రభుత్వం తరపు నుంచి కూడా ఎంతవరకు సాయం చేయగలుగుతామో అంతవరకు మా శాయశక్తులు సాయం చేస్తాము. రేపు కూడా సార్ ఆడ ఆఫీస్కి పోతాడు, రేపు మాట్లాడతాడు. ఇదే స్థలంలో ఏం చేయగలుగుతారో అది చేస్తాము. ఒకవేళ ఈ స్థలంలో ఏం చేయలేము అంటే, ఎందుకంటే ప్రభుత్వ నిబంధనలన్నీ మేము దాటి ముందుకు పోలేము. ఈ స్థలంలో ఏం చేయలేదంటే మీకు పట్టా ఉందంటున్నారు కాబట్టి మీ పట్టాలు ఇల్లు శాంక్షన్ చేయించే బాధ్యత సార్ది, అదే సార్ తీసుకుంటాడు ఆ బాధ్యత.
బయట స్థలంలో
పోయేస్తాం
ఈసారి కౌన్సిల్ మాత్రం ఏమైనా పనులు వస్తే అన్న ఒక పని మీకు గ్యారంటీ ఇప్పిస్తాడు,
పనులు లేవు చూడయ్యా, పని
ఏమన్నా
ఖచ్చితంగా అమ్మా. కౌన్సిల్ ఇప్పుడు
ముగ్గురు కొడుకులు చేతికి వచ్చారు చూడయ్యా నాకు.
ఒకరు గ్యారంటీ ఇప్పిస్తాడమ్మా.
ఈడ చాలా మంది ఉన్నారమ్మా, నేను పనికి ఎక్కించిన వాళ్ళే ఈడ చాలా మంది ఉన్నారు, నేను ఎక్కించిన వాళ్ళే ఉన్నారు. వాళ్ళని అడగండి ఒకసారి. రెండు వేల పద్దెనిమిదిలో ఇంటింటికి నేను తిరిగిన, ఏ పార్టీ అనేది కూడా
చూడనయ్యా,
నెక్స్ట్ అవకాశం ఖచ్చితంగా కదా మీకు.
చూడలేదు అప్పుడు.
సంతలో ఓట్లు వేసుకుంటాను.
అదేనమ్మా, మేము అప్పుడు కూడా ఏ పార్టీ అనేది చూడలేదు. మనకు తిరిగినాడా మన కార్యకర్తను చూడలేదు. ఎవరికైతే ఖాళీ ఉన్నారో, ఎవరికైతే పని లేదో వాళ్ళకి ఎక్కించిన ఈడే ఉన్నారు. నేను పనికి ఎక్కించిన వాళ్ళు ఈడే ఉన్నారు. వీళ్ళని అడగండి ఎవరన్నా, ఈడే ఉన్నారు, నీట్గా ఎక్కించిన. మళ్ళీ ఈసారి మన ప్రభుత్వంలో, ఇప్పుడు మన ప్రభుత్వం ఉంది, లాస్ట్ ఐదేళ్ళు అంటే మన ప్రభుత్వం కాదు, ఇప్పుడు మన ప్రభుత్వం ఉంది. మళ్ళీ ఏమైనా పనులు వస్తే ఖచ్చితంగా పెద్దాంతో మాట్లాడి మళ్ళీ తిరిగినప్పుడు మిమ్మల్ని కూడా నేను దృష్టిలో పెట్టుకుంటాను.
సరే.
ఖచ్చితంగా నేను వచ్చినప్పుడు అడుగుతాను వాళ్ళని, వాళ్ళు ఉన్నారు. మీరు ఒకవేళ ఇల్లు ఈడ మారి వేరే దగ్గర పోయినా కూడా నేను వాళ్ళని అడుగుతాను. ఏమంటే పనులు రావాల, పనులు ఓపెన్ అయితే ఏమన్నా నేను చేయగలుగుతాను. పనులు లేనప్పుడు మనం ఏం చేయలేము.
కౌన్సిలర్ ఎలక్షన్లు అయిపోయేంత వరకు జరగదమ్మా. ఈసారి మనం మన పార్టీని గెలిపించుకొని కౌన్సిలర్ గెలిపించుకొని.
పార్టీని గెలిపించుకునేది అది వేరే సంగతి, అవన్నీ వద్దు మనకి.
ఏవైనా అంత లోపల వస్తే అది తర్వాత మరి
వాళ్ళకి పని కావాలి అంతే. అది పార్టీ ఈడ గెలిచినా గెలిచకపోయినా పని ఓపెన్ అయితే చేసేది చేస్తాం.
లేదు, ఎంత తొందరగా వీలైతే మన పోస్టర్ అయితే అప్పుడు మీకు ఫస్ట్ అవకాశం మీకు ఉంటుంది, ఫస్ట్ అవకాశం మీకు ఉంటుంది.
రైట్.
ఇలా మీనక్కడ పెద్ద ఆయన మీ కుటుంబానికి తగ్గట్టు నెల సరుకులు పంపిస్తాడు మీకు అందజేయమని చెప్పి మనతో పాటు పంపించినాడు మీకు అందరు సరుకులు ఇవన్నీ ఆయిల్ కార్డులు ఇవన్నీ.
నెల నెలన్నర చెల్లి.
ఎల్లిపాయలు, అన్ని సరుకులు బియ్యంతో పాటు అన్ని ఉన్నాయి.